గారా మండలం కుమ్మరిపేట గ్రామంలో శ్రీకాకుళం నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి జన్మదిన వేడుకలు టీడీపీ పార్టీ సీనియర్ నేత జల్లు రాజీవ్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. అలాగే కేక్ కటింగ్ చేసి శ్రీ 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 వరసిద్ధి వినాయక శుభ సందర్భంగా అన్న వితరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో అమ్మగుండు లక్ష్మీదేవి పాల్గొనడం జరిగింది. అలాగే రాజీవ్ యువసేన సభ్యులు అభయాంజనేయ స్వామి యువసేన సభ్యులు, కుమ్మరిపేట గ్రామ పెద్దలు, మహిళలు, యువత పెద్దగా పాల్గొని అమ్మ జన్మదిన సందర్భంగా కేక్ కటింగ్ అలాగే స్వీట్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. అలాగే అమ్మ ఆరో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో రేపు రాబోయే రోజుల్లో మంచి పదవులతో ఉండాలి అని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇందులో పెట్టు. సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి, రండి. రా ఎంఎస్ రా.
అమ్మా.
యాక్షన్ తెచ్చావా? రా ఉంచాలా? రారా వేణు, రా అర్జున్ సింగ్ రండి.
రొట్టెడుతున్నప్పుడు ఫోటో తీస్తున్నాయి కదా, వీడియో ఆపలేదు ఐదు నిమిషాలు అయింది. వేసుకెళ్ళిపో. రద్దు ఆపే ఆపే వీడియో ఆపే.
ఉండు, ఉండు.
చల్ చల్.
చాలు చాలు. ఏం హారతి హారతి ఇవ్వండి. మంచి పాట కూడా బాగా పెట్టాలి.
అమ్మా
అదే ఫోన్ ఇలా ఇలా తిప్పు తిప్పు తీ
అమ్మ, thank you అమ్మ, thank you అమ్మ.
అక్క
బాగున్నానమ్మ, బాగున్నారు.
తిను తిను.
మళ్ళీ వెళ్ళిపోయారట కదా.
అమ్మగారు వచ్చారా?
అదే అదే
ఆ, బతకనయ్యారు అంతే.
వెళ్దాం అనుకున్నా, వెళ్ళలేదు.
అవునమ్మా.
సరేలే, ఏదో ఒకటి చేస్తాను.
అమ్మా, అవునా?
అదే రామ్ రామ్. ఇదే ఇక్కడ ఉన్నా, ఇక్కడ ఉన్నా. కరెంట్ ఉంటే సరిపోదు.
ఆ, బాగున్నారమ్మా, బాగున్నారమ్మా. సరే అమ్మ, అమ్మ, అలాగే అమ్మ.
పెట్టు. రండి రండి.
పోయిరండి పోయిరండి, ఇట్లండి.
అక్షంతలు ఎవరు తీసుకోండి, ఎవరు వేస్తారు?
అలా శ్రీని తీసుకోండి అందరూ వేసారు. రా మయ్య, నువ్వురా అయ్యా, గోపాయ్ నువ్వురా, రా అక్షంతరం గోపాయ్ రా.
అందరూ రండి, అందరూ కూడా వస్తారు కదా.
పర్రాయ్ వేయరా, వేసావా? నువ్వే వేయాలి. అలా పక్కకు రా.
అయ్యో, పెద్దోళ్ళనే.
పర్లేదు పర్లేదు. సాయి వెలిగించమ్మా, అలా వెలిగించాలి ఇవే.
Happy birthday.
Happy birthday.
చాలే చాలే.
రా, నాకేరా కొడతాను. సెల్ ఉంది, సెల్ సెల్ రా.
అటు చూడు, అటు చూడు, చూడు చూచే.
ఏంటది?
రండి రా గోపిరా.
అమ్మ కొడుకు.